మిత్రులారా, దళిత క్రైస్తవులు ఎస్సీ హోదా తిరస్కరణ, సమాజంలో వారు ఎదుర్కొంటున్నటువంటి ద్వంద్వ వివక్షత, అదేవిధంగా అలీనేషన్, ఈ సబ్జెక్ట్ పైన నేను మొదట పార్ట్లో మాట్లాడాను. ఇది కంటిన్యూషన్, దాని కొనసాగింపుగా ఇప్పుడు మాట్లాడుతూ ఉన్నాను మీతోని. భారతీయ సమాజంలో కుల వ్యవస్థ లోతుగా పాతుకుపోయిన లక్షణం. కాబట్టి మెజారిటీ భారతీయులు మతాలతో సంబంధం లేకుండా ఈ కులతత్వ మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. కాబట్టి కేవలం మతం మారడం వల్ల ఒక వ్యక్తి యొక్క సామాజిక స్థితి మారదు. కులం సమాజంలో ఒక విడదీయరాని అవయవంగా ఈ భారతదేశంలో ఉన్నది. కాబట్టి భారతదేశంలోని క్రైస్తవ మతంలో సంఘాలలో కూడా ఈ కుల సోపాన క్రమం అనేది ఉంది. మరియు అగ్రకులాల ఆధిపత్యం ఉన్నటువంటి చాలా క్రైస్తవ సంఘాలలో ఎస్సీ కులానికి చెందినటువంటి, ఎస్సీ మూలాలకు చెందినటువంటి వ్యక్తులు సామాజికంగా మరి ఆర్థికంగా కూడా వేరు చేయబడినటువంటి వాస్తవాన్ని మనం చూస్తూ ఉన్నాం. భారతీయ సామాజిక మరియు కుల వ్యవస్థలో దళితులను కుల సోపాన క్రమంలో అట్టడుగున ఉంచి వారిని అంటరాని వారిని పిలుస్తారు. ఎందుకంటే మనుస్మృతి ప్రకారం సృష్టికర్త అయిన బ్రహ్మ ద్వారా జన్మించినటువంటి 4 వర్గాలు, 4 వర్ణాలు, 4 కులాలు ఉన్నాయి. అవి ఏంటంటే తల నుండి బ్రాహ్మణులు, ఛాతి నుండి క్షత్రియులు, కడుపు నుంచి వైశ్యులు, పాదాల నుండి శూద్రులు. మరి ఈ పైన ఉన్నటువంటి 3 వర్గాలకు ఈ పాదాల దగ్గర ఉన్నటువంటి శూద్రులు పని చేయాలో, వారి యొక్క ఆదేశాలను పాటించాలన్నది మనుస్మృతి యొక్క లక్ష్యం. ఈ కుల పిరమిడ్లో, ఈ సోపాన క్రమంలో, ఈ నిచ్చెన మెట్ల సమాజంలో దళితులు ఎక్కడా లేరు. అందుకే వారిని పంచములు లేదా బహిష్కృతులు లేదా అంటరాని వారని పిలిచారు. గత 4 నుండి 5 శతాబ్దాలలో వేలాది మంది దళితులు వివిధ భారతీయ రాష్ట్రాలలో, ముఖ్యంగా దక్షిణాది రాష్ట్రాలలో ఈ సామాజిక అణచివేత, కుల వివక్షత, అంటరానితనం నుండి తప్పించుకోవడానికి మతాలు మారుతా వచ్చారు. అంటే కొంతమంది సిక్కు మతంలోకి, కొంతమంది ఇస్లాం మతంలోకి, కొంతమంది బౌద్ధ మతంలోకి, కొంతమంది జైన మతంలోకి ఈ విధంగా మారుస్తూ వచ్చారు. ఆ విధంగా అనేక మంది, వేలాది మంది క్రైస్తవ మతంలో కూడా చేరారు. కులాన్ని తిరస్కరించే సువార్తకు వారు ప్రతిస్పందించారు. మరియు ఈ మార్పిడులు సమాజం యొక్క మతపరమైన, సామాజిక మరియు సామాజిక నిర్ణయం. వారు వారి సొంత నిర్ణయాలు తీసుకున్నారు. ఎందుకంటే బాబాసాహెబ్ అంబేద్కర్ కూడా హిందూ మతాన్ని త్యజించి బౌద్ధ మతంలోనికి మారినాడు. దుర్మార్గపు కుల వ్యవస్థను మరియు అది దళితులపై కొనసాగించిన వివక్షతను ఆయన ఖండిస్తూ, నేను పుట్టింది హిందూగా పుట్టాను, కానీ నేను చావడం హిందూగా అయితే చావనని చెప్పి ఆయన బౌద్ధ మతంలోకి మారినటువంటి చరిత్ర మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి మరొక మతంలోనికి మారిన తర్వాత కూడా వారు దళిత సమాజంలో ఒక భాగంగానే ఉన్నారు. ఈ యొక్క షెడ్యూల్డ్ కులాలకు చెందినటువంటి వాళ్ళు ఏ మతంలో చేరినా వాళ్ళ కులం వాళ్ళతో ఉన్నారు. మరియు సమాజంలో అదే వివక్షతకు, అదే అంటరానితనాన్ని వాళ్ళు అనుభవిస్తూ ఉన్నారు. భారతదేశంలోని 70% క్రైస్తవులు షెడ్యూల్డ్ కులాలు, దళిత మరియు గిరిజన వర్గాలకు చెందిన వారని, వారు సాధారణంగా గ్రామాల శివార్లలో లేదా వారికి సపరేట్గా ఎస్సీ కాలనీలో నివసిస్తున్నారని, తోటి దళితులతోనే సంబంధ బాంధవ్యాలు, అదేవిధంగా వివాహ సంబంధాలు ఇవన్నీ జరుపుకుంటున్నారనేది నిత్యకృత్యం. అది అందరికీ వాస్తవంగా తెలుసు. వారు మతంలో మారిన తర్వాత కూడా వారు షెడ్యూల్డ్ కులాల వారు మతం మారినప్పటికీ కూడా వారి యొక్క సామాజిక స్థితి మారలేదు లేదా మెరుగుపడలేదు. ఎందుకు ఈరోజు మనం కూడా గమనిస్తూ ఉన్నాం, ఎంత ఉన్నత విద్యావంతుడైనా, ఎంత ఐఏఎస్ ఐపీఎస్ ఆఫీసర్లైనా కుల వివక్షతకు గురవుతున్నటువంటి దళితుల యొక్క గాథలు మనం వింటూనే ఉన్నాం. భారత రాజ్యాంగం కుల వివక్షత మరి అంటరానితనాన్ని నిషేధించినప్పటికీ మరియు వాళ్ళు తమ తోటి ఎస్సీ హిందువులతో సమానంగా ఈ అప్రకటిత ఆంక్షలను, అంటరానితనాన్ని, పక్షపాతాన్ని, వివక్షతను అనుభవిస్తూనే ఉన్నారు. ఇంకొకటి చెప్పాలంటే, ఒకవేళ పొరపాటున ఎస్సీలు క్రిస్టియన్స్గా మారి క్రైస్తవ పేర్లను పెట్టుకుంటే వారు ఇంకా రెట్టింపు అవమానానికి గురవుతా ఉన్నారు. ఎందుకంటే వాళ్ళ పేర్లు తెలిసిన వెంటనే, ముఖ్యంగా దక్షిణాది రాష్ట్రాల్లో, ప్రాంతాల్లో వాళ్ళ పేర్లు తెలిసిన వెంటనే ఇతర కులాల వ్యక్తులు వారిని, వీళ్ళు క్రైస్తవ విశ్వాసంలో ఎక్కువ మంది దళితులే కాబట్టి వీడు దళితుడు లేదా షెడ్యూల్ కులాలకు చెందినటువంటి వాడు, మన ఆంధ్రప్రదేశ్ అయితే మాలడో మాదిగోడో అని అనుకుంటారు. అదే వేరే పేరున్న దళితుని అతని కులం ధృవీకరించే వరకు అడిగి పేరు తెలుసుకొని ఏ కులం అనేంత వరకు వారిని మామూలుగా తక్కువ చూడనటువంటి పరిస్థితులు కూడా మనం గమనిస్తూ ఉన్నాం, అనుభవిస్తూ ఉన్నాం. రాజ్యాంగంలోని ఆర్టికల్ 15 ప్రకారం దేశం, రాష్ట్రం, జాతి తన పౌరులపైన మరి మత పరమైనటువంటి, అదేవిధంగా కులపరమైనటువంటి ఇవి ఎటువంటిది కూడా మరి వారిపైన చేసేదానికి వీలు లేదు అని చెప్పి మన క్లియర్గా మతం కానీ, కులం కానీ, జాతి కానీ, ప్రాంతం కానీ ఎటువంటి వివక్షతను ఉండకూడదని, విధించకూడదని ఆదేశించినప్పటికీ ఈ 1950 ఎస్సీ ఆర్డర్ నుంచి, షెడ్యూల్ కాస్ట్ ఆర్డర్ నుంచి దళిత క్రైస్తవులను మినహాయించడం అనేది ఈ ఆదేశాన్ని స్పష్టంగా ఉల్లంఘించడం అవుతా ఉంది. ఇది వారి మత స్వేచ్ఛను నిరాకరించడం ద్వారా వారిపై ప్రతికూల ప్రభావాన్ని చూపిస్తూ ఉంది. ఫలితంగా దళితుల మధ్యన ఉన్న ఐక్యతకు దెబ్బ తగులుతూ ఉంది. మరి వారి పట్ల ఈ ద్వంద్వ గుర్తింపు, ద్వంద్వ వివక్షత, పరాయీకరణకు కూడా దారితీస్తున్నటువంటి పరిస్థితి మనం గమనించాల్సిన అవసరం ఉంది. అంతేకాకుండా ఇటు సమాజంలో క్రైస్తవులుగా మారిన వారి పరిస్థితి మెరుగుపడక అదే వివక్షతను ఎదుర్కొంటున్నారు, అదే అంటరానితనాన్ని ఎదుర్కొంటున్నారు. మరి అదే చర్చిలో కూడా, అంటే క్రైస్తవ సమాజంలో చేరిన తర్వాత కూడా, ముఖ్యంగా భారత సమాజంలో క్రైస్తవులు, దళిత క్రైస్తవులు మెజారిటీగా ఉన్నప్పటికీ మతం మార్పబడినటువంటి వారు మరి అదేవిధంగా ఈ సువార్తలు, మిషనరీలు బోధించినటువంటి సోదరభావం, సమానత్వం మొదలైన సూత్రాలను నమ్మి వారు మతం మారితే వాస్తవ జీవితంలో వారు ఈ యొక్క క్రైస్తవ సమాజంలో కూడా అదే యుగాల నాటి వివక్షతను ఎదుర్కొంటున్నారు. ఎందుకంటే చాలా తెగలు ఈ క్రైస్తవ సమాజంలో డినామినేషన్స్ ఉన్నత కులాల ఆధిపత్యంలో ఉన్నాయి. సమాజంలోని కుల భేదాలు ఈ చర్చి పాస్టర్లు లేదా ప్రీస్టులు మరి ఉన్నత కులాల క్రైస్తవుల రోజువారీ ఆచరణలో కొనసాగుతూ ఉన్నాయి, మరి అమలు చేయబడతా ఉన్నాయి. మనం కేరళలో, మిగతా రాష్ట్రాల్లో ఈ సిరియన్ ఆర్థడాక్స్ క్రిస్టియన్స్ ఇలాంటి కొన్ని డినామినేషన్స్లో ఎస్సీ క్రిస్టియన్లు ఏ విధంగా వస్తుంది, అందుకే తమిళనాడులో వీటన్నిటి కూడా మనం చూడాలి. మరి అవి కూడా వివిధ రూపాల్లో అది వ్యక్తం అవుతా ఉన్నాయి. అది ఆరాధన సమయంలో చర్చిల్లో వారికి సపరేట్ చర్చిలు పెట్టడం, అదేవిధంగా ప్రత్యేక సమాధి స్థలాలు అంటే ప్రత్యేక శ్మశాన వాటికలు ఇవ్వడం, ఉన్నత కులాల క్రైస్తవుల నియంత్రణలో ఉన్నటువంటి చర్చి సంస్థలలో వారికి ఎటువంటి పొజిషను, ఎటువంటి పోస్టులు కానీ స్థానాన్ని కానీ ఇవ్వకపోవడం, అంతేకాకుండా ఈ దళితులను పూజారులుగా అంటే పాస్టర్లుగా మినహాయించేటువంటి ఇటువంటి అనేకమైనటువంటి వివక్షత క్రైస్తవ సమాజంలో కూడా, భారత క్రైస్తవ సమాజంలో ఉన్నటువంటి వాస్తవాన్ని మనం అందరం కూడా గమనించాలి. కాబట్టి ఈ క్రైస్తవ సమాజంలో ఈ చర్చిలు నిర్వహించేటువంటి ఈ విద్య మరియు ఇతర సంస్థలపైన ఆధిపత్యం చెలాయించేటువంటి ఉన్నత కులాల వారు, ముఖ్యంగా ఉన్నత కులాల వారు, అదేవిధంగా మిడిల్ క్లాస్ పీపుల్ ఎవరైతే ఉన్నారో ఈ మైనారిటీ హోదాను పొంది ఆ హక్కులను వాళ్ళు వాళ్ళే ఉపయోగించుకొని ఆ సంఘంలోనే ఉన్నటువంటి దళిత క్రైస్తవులను పూర్తిగా విస్మరిస్తారు. అందువల్ల ఈ ఉన్నత కుల చర్చి అధికారులు మరియు క్రైస్తవుల యొక్క ఆధిపత్య సంక్లిష్టత, కుల భావాలు క్రైస్తవ వర్గంలో కూడా దళితులపైన వివక్షత కొనసాగడానికి ఒక ప్రధానమైనటువంటి కారణం. మరి ఈ క్రిస్టియన్ సమాజంలో ఈ చర్చిలలో మతం మారిన దళితుల దయనీయ స్థితితో పాటు హిందూ మతంలో ఉన్నటువంటి తోటి దళితులు కూడా ఈరోజు వారి పట్ల కొంత మరి నిరాసక్తి, అదేవిధంగా వివక్షతను కూడా చూపడం అనేది వారి యొక్క బాధలకు నిజ అగ్నికి ఆజ్యం చూడైనట్లుగా ఉంది. ఎందుకంటే ఈ మనువాద బ్రాహ్మణ మతశక్తుల ప్రోద్బలంతో, వారి ప్రోత్సాహంతో దళిత హిందువులు కూడా ఒకరినొకరు సొంత బంధువులైన, ఆ వర్గంలో సంబంధం కలిగి ఉన్న బంధువులైన, రక్త బంధువులైన దళిత క్రైస్తవుల పట్ల కొంత అసహనాన్ని ప్రదర్శిస్తారు. ఎందుకంటే కుల హిందువులు చేసే ఏదైనా దాడి మనం గమనించాలండి. సమాజంలో ఎక్కడైనా మరి దాడి జరిగినప్పుడు ఎస్సీల పైన ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ కులముతో మతముతో సంబంధం లేకుండా ఎక్కడైనా దారుణము, అణిచివేత, వివక్షత జరిగినప్పుడు చాలామంది దళిత క్రైస్తవులు స్పందించి తమ తోటి దళితులకు రక్షించడానికి ముందొస్తారు, వారికి ప్రొటెక్షన్, రక్షణ ఇస్తారు, వారి తరపున పోరాడతారు. కానీ ఈ యొక్క మనువాద శక్తుల యొక్క ప్రభావంలో ఉన్నటువంటి కొద్దిమంది దళితులు దళిత క్రైస్తవులను మతాధిపత్య శక్తులు లక్ష్యంగా చేసుకున్నప్పుడు వారితో అదే స్ఫూర్తితో స్పందించినటువంటి పరిస్థితులను కూడా మనం ఈ సమాజంలో గమనిస్తూ ఉన్నాం. గత దశాబ్దంలో దేశంలోని వివిధ ప్రాంతాలలో, ముఖ్యంగా ఉత్తర భారతం మరియు ఈశాన్య ప్రాంత రాష్ట్రాలలో మతం మారినటువంటి దళితుల పైన అనేకమైనటువంటి దాడులు, దౌర్జన్యాలు, మారణకాండలు జరుగుతూ ఉన్నాయి. ఈరోజు మణిపూర్లో ఎస్టీల పైన జరుగుతున్నటువంటిది ఒక ఉదాహరణ. ఇక్కడ పాలక యంత్రాంగం యొక్క రహస్య మరియు బహిరంగ మద్దతుతో మత శక్తులు రాజ్యమేలుతా ఉన్నాయి. ఎక్కువ మంది దళిత లేదా గిరిజన సమాజ క్రైస్తవులు భయపడి గర్వ్ వాపసి అంటే తిరిగి మళ్ళీ దాంట్లోకి పోదాంపా అనేటువంటి పరిస్థితిని అక్కడ సృష్టిస్తూ ఉన్నారు. అంతేకాకుండా ప్రత్యేకమైనటువంటి చట్టాలు ఏర్పాటు చేస్తూ ఉన్నారు. ఈ మత ఏమంటామంటే యాంటీ కన్వర్షన్ లాసు, అదేవిధంగా మ్యారేజ్ లాసును, ఈ వివాహ చట్టాలను వీటన్నిటిని కూడా సవరించి మరి చాలా కఠినమైనటువంటి చట్టాలను తీసుకొచ్చి ఆ విధంగా కూడా వారిపైన ఒత్తిడి తెస్తూ ఉన్నారు. అందువల్ల ఒకవైపు వారు క్రైస్తవ మతంలోనికి మారారనేటువంటి సాకుతోని రిజర్వేషన్లు, మత స్వేచ్ఛ మరియు ఎస్సీ ఎస్టీ అత్యాచార నివారణ చట్టం వంటి రాజ్యాంగ రక్షణలు వీటన్నింటి నుండి కూడా పక్కకు తీసేశారు. కానీ సమాజంలో ఈ ఒక పక్క వారి తోటి దళితులు, హిందువులుగా ఉన్నటువంటి దళితులు కానీ, సిక్కులుగా ఉన్నటువంటి దళితులు కానీ, బౌద్ధులుగా ఉన్నటువంటి దళితులు కానీ అదే సమానంగా అదే వివక్షతను, అదే అంటరానితనాన్ని వాళ్ళు ఎదుర్కొంటున్నా వారికి ఎటువంటి రక్షణ లేకుండా పోయేటువంటి పరిస్థితి వస్తూ ఉంది ఈ యొక్క తీర్పుల వల్ల, ఇప్పుడు నేను ఉటంకించినటువంటి తీర్పుల వల్ల. మరోవైపు అగ్రకులాల ఆధిపత్యంలో ఉన్నటువంటి భారతీయ చర్చిలో, క్రైస్తవ సమాజంలో అదే కుల కలంకాన్ని, అదే వివక్షతను వాళ్ళు ఎదుర్కొంటున్నారు. దీనికి తోడు మతంలో తమ అమాయకమైనటువంటి నమ్మకాలను ఉపయోగించి, మతంలో అమాయకమైన నమ్మకాలను ఉపయోగించి వాళ్ళని తప్పుదారి పట్టించేటువంటి అగ్రకుల మత శక్తుల ప్రోద్బలంతో మరియు వారు మాకు వారి సొంత బంధువైనటువంటి రక్తమైనప్పటికీ, వారి సమాజమైనప్పటికీ తమ ప్రయోజనాల కోటాలో ఎక్కడ వీళ్ళు కోత పెడతారనేటువంటి ఒక తప్పుడు భావనతో వారికి మద్దతు ఇవ్వడానికి తోటి షెడ్యూల్డ్ క్యాస్ట్ అంటే దళితులు కూడా కొంతమంది వారికి బాహాటంగా మద్దతు ఇవ్వకుండా పోవడం కూడా జరుగుతూ ఉంది. అందువల్ల దళిత ఎస్సీ క్రైస్తవులు, దళితులు అంటే ఎస్సీ క్రైస్తవులు ఈరోజు రెండు రకాలైనటువంటి వివక్షను ఎదుర్కొంటున్నారు. Dual discrimination and double jeopardy. మరి ఈ విధంగా వారి సమాజంలో, చర్చిలో రెండు రకాలుగా కుల వివక్షతకు గురవుతూ ఉన్నారు. మరి రాజకీయంగా, సామాజికంగా, మరి మతపరంగా అసంఘటిత సమూహంగా ఉన్నారు. ఎందుకంటే వివిధ రకాల చర్చిల్లో ఉన్నటువంటి వీళ్ళు ఒక సంఘటిత శక్తిగా తయారు కాలేరు. వారి హక్కులను పొందేందుకు వాళ్ళందరూ కూడా సమిష్టిగా ఫైట్ చేయలేరు. ఒక ఒత్తిడి సమూహంగా, ప్రెజర్ గ్రూప్గా తయారు కాలేరు. అంతేకాకుండా ఆ విధంగా యునైట్ కాకపోవడం వల్ల వారికి వాయిస్ కూడా లేకుండా, అంటే వారి యొక్క గొంతు ఎక్కడ వినపడకుండా పోతా ఉంది. కాబట్టి ఈ రకంగా ఈ యొక్క దళిత క్రైస్తవులు ఈ అణిచివేత త్రిభుజంలో, ట్రయాంగిల్లో ఇరుక్కున్నారు. ట్రయాంగిల్ ఇరుక్కున్నారంటే ఫస్ట్ They are వారికి ఎస్సీ షెడ్యూల్డ్ కులాల యొక్క ఆర్డరు వారికి ఇంప్లిమెంట్ కావడం లేదు, అక్కడ నష్టపోతూ ఉన్నారు. రెండవది, క్రైస్తవ సమాజంలో వివక్షతను ఎదుర్కొంటారు, అక్కడ నష్టపోతూ ఉన్నారు. మూడవది, తమ సొంత సమాజంలోని వారు సపోర్ట్ చేయడం లేదు. అంతేకాకుండా వీరిలో ఈ వివిధ సంఘాల క్రైస్తవ సమాజాలలో ఉన్నటువంటి దళిత క్రైస్తవులలో ఐక్యత లేదు. వారి సమిష్టిగా వారి గొంతును బయటికి వినిపించేటువంటి నినాదాన్ని బయటకు వినిపించేటువంటి శక్తి లేదు. కాబట్టి they are caught in a triangle. ఈ దళిత క్రైస్తవులు ఈ ట్రయాంగిల్ సపరేషన్, అణచివేత త్రిభుజంలో వారు చిక్కున్నారు. ఈ పరిస్థితుల్లో న్యాయం కోసం వారి పోరాటం మరి చాలా అవసరంగా ఉంది. ఎందుకంటే అధికార వ్యవస్థ, సామాజిక, రాజకీయ, మత పరిపాలన మరియు న్యాయ వ్యవస్థ కూడా కొద్ది మేరకు ఈ యొక్క వీరికి సమానమైనటువంటి వారి యొక్క బెనిఫిట్స్ ఇద్దామని కోసం వారి విజ్ఞప్తులను స్వీకరించడానికి, స్పందించడానికి ఎక్కడ ఇష్టపడుతున్నట్లు మనకు లేదు. ఎందుకంటే 2004 నుంచి దాదాపు మరి 27, 28 సంవత్సరాల నుంచి ఈ కోల్డ్ స్టోరేజ్లో ఆ కేసులు ఉన్నాయి. మరి కాబట్టి ఎవరు ఉత్సాహం చూపడంలే వాటిని డిస్పోజల్ చేయడానికి. 1950 సుప్రీంకోర్టు ఉత్తర్వు నుండి వారిని మినహాయించడం ఉద్దేశపూర్వకంగా మరియు భారత రాజ్యాంగం యొక్క ప్రాథమిక సూత్రాలను ఉల్లంఘించడం అనేటువంటిది నగ్న సత్యం అయినప్పటికీ 2004 నుంచి ఏదో ఒక కారణంతోని ఈ తుది తీర్పు లేదా పరిష్కారం లేకుండా కోల్డ్ స్టోరేజ్లో ఉంచబడినటువంటి ఈ బ్యాచ్ కేసెస్ బాబాసాహెబ్ అంబేద్కర్ దార్శనికత రాజ్యాంగ ప్రవేశికలో, అంటే ఆయన చూపించినటువంటి ఆ దర్శనం ఆ దాంట్లో ప్రాథమిక హక్కులలో ప్రతిబింబించేలా ఒక రాజకీయ మరియు మతపరమైనటువంటి అంశాలను పరిగణలో తీసుకుంటే, ఒకవేళ అవి కానీ జరిగితే, ఆ కేసులు విచారణ జరిగితే నిజంగా బాబాసాహెబ్ అంబేద్కర్ స్ఫూర్తితో ఈ రాజ్యాంగ పీఠికలో ఉన్నటువంటి లక్ష్యాలకు అనుగుణంగా విచారణ జరిగి, అంతేకాకుండా ఈ యొక్క ఫండమెంటల్ రైట్స్, అదే కాకుండా ఆర్టికల్ 14, 15 అండ్ 25 వీటిని పరిగణలోనికి తీసుకుంటే తప్పనిసరిగా దళిత క్రైస్తవులకు సుప్రీంకోర్టులో న్యాయం జరుగుతుంది, వారిని షెడ్యూల్డ్ క్యాస్ట్ లిస్టులో చేర్చాలనేటువంటి తీర్పు వస్తుంది. కాబట్టే ఈ మరి దీన్ని ఈ రోజు వరకు దాన్ని లాగుతా వస్తూ ఉన్నారు. ఈరోజు మనం ఏమనుకుంటున్నామంటే, నేను నా దృష్టిలో బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క సిద్ధాంతము మరియు భారత రాజ్యాంగం పట్ల బహిరంగంగా తన విశ్వాసాన్ని, తన విధేయతను ధృవీకరించిన, ప్రకటించినటువంటి ప్రస్తుత ప్రధాన న్యాయమూర్తి గౌరవనీయ బిఆర్ గవాయ్ గారు చాలా కాలంగా పెండింగ్లో ఉన్నటువంటి ఈ దళిత క్రిస్టియన్స్ యొక్క ఇష్యూ బ్యాచ్ కేసెస్ని, ఈ బ్యాచ్ కేసులను ఎటువంటి ఆలస్యం లేకుండా త్వరితగతిన విచారణ జరిగేటట్టు పరిష్కరించేలా చూస్తారని చెప్పి మనమందరం కూడా నేనైతే ఆశిస్తా ఉన్నాను. ఈ కేసులో ఇమిడి ఉన్నటువంటి అంశం పూర్తిగా రాజ్యాంగ ఉల్లంఘన జరిగింది. దీనికి వారికి ఇవ్వాలా వీరికి ఇవ్వాలని చెప్పి కమిషన్ అక్కర్లేదు, ఎందుకంటే ఆల్రెడీ ఒక కమిషన్ ఇచ్చింది. ఇది రాజ్యాంగ ఉల్లంఘన సంబంధించిన అంశం. ఆ యొక్క కేసులో ఉన్నటువంటి ఇష్యూ కూడా అదే, whether it violates the fundamental tenets of the Indian Constitution, Article 14, 15 and 25 and the preamble.
అది కూడా బేసిక్ స్ట్రక్చర్ అండి, అది కూడా ప్రాథమిక నిర్మాణమే రాజ్యాంగంలో. దాన్ని డైల్యూట్ చేసడానికి గవర్నమెంట్కి ఎటువంటి అధికారం లేదని సుప్రీంకోర్టు అనేక తీర్పులు ఇచ్చింది. కాబట్టి వీటిని, ఇది రాజ్యాంగ ఉల్లంఘన అంశం కాబట్టి కేజీ బాలకృష్ణ యొక్క కమిషన్ యొక్క నివేదిక సమర్పణ కోసం వెయిట్ చేయాల్సిన అవసరం లేదని నేనైతే ఒక న్యాయవాదిగా, అదేవిధంగా నేను ఒక పౌరునిగా భావిస్తా ఉన్నాను. మరి దీన్ని మన గౌరవనీయ సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి గారు దాని కొరకు అనేది చూడకుండా ఈ కేసు త్వరితగతిని విచారణ జరిగి దానికి తుది తీర్పు వచ్చే విధంగా చేస్తారని చెప్పి నేను భావిస్తా ఉన్నాను. అటువంటి ఆశాభావంతో నేను సెలవు తీసుకుంటున్నాను. Thank you very much. జై భీమ్, జై భారత్, జై రాజ్యాంగం.